హాయ్ అండి, ప్రతి ఒక్క టైలర్కి ఉండే సమస్యనండి ఇది. చూడండి, నేనైతే కరెంట్ ప్రెజర్ ఉంటుంది కదా కాళ్ళతో నొక్కేది, ఇదైతే పని చేయట్లేదు. తీరా ఓపెన్ చేసి చూస్తే ఇదైతే అరిగిపోయింది. మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఇదైతే మొత్తం ఓపెన్ చేసేసుకొని ఈ స్క్రూలన్నీ తీసేసుకొని యాజ్ టీజ్గా ఎలా ఉందో అలానే మనం వేరే ఒకటి తెచ్చేసుకోవాలి. బయటికి తీసుకెళ్తే ఏదైనా 200-300 అమౌంట్ పే చేయాలి మనం. నేనైతే కొత్తవి తెచ్చేసుకున్నాను, చూపిస్తాను చూడండి. ఇదైతే 60 రూపీస్ తీసుకున్నాడండి, చాలా మందంగా ఉంది చూడండి. ఆ క్వాలిటీ కన్నా ఈ క్వాలిటీ చాలా మందంగా ఉంది. ఇవైతే వేరే అంకుల్, ఒక అంకుల్ అయితే 50 రూపీస్ తీసుకున్నాడండి వన్ పీస్ ఒక్కొక్కటి. ఇంకొక చోటుకి వెళ్తే 10 రూపీసేనండి. ఇవైతే చాలా బాగా పనిచేస్తాయంట. నేనైతే వేసి చూస్తాను, మీరు కూడా చూడండి ఒకసారి. సేమ్ ఇవి ఎలా ఉన్నాయో అలానే యాస్టీగా మనం ఫిట్ చేసేసుకుంటే 60-70 రూపీస్తో అయిపోతుందండి. బయటికి వెళ్తే 200-300 ఈజీగా పెట్టేసేయాలి. ఓకేనా, నేను వేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఉండే స్క్రూ దీనికి దీనికి అటాచ్గా ఉండే స్క్రూ అయితే ఓపెన్ చేసేసాను. ఇది ఓపెన్ చేస్తే ఇది ఇలా వస్తుంది కదా, దీనికి ఇది ఓపెన్ చేసేసి ఇది మార్చేసుకోవాలి. నేనైతే వీడియో తీయడానికి అవ్వట్లేదు, మార్చిన తర్వాత పెడతాను చూడండి. చూడండి, ఇదైతే నేను కొత్తది వేసుకున్నాను. దీనికైతే ఇది పెట్టేసి మళ్ళీ స్క్రూలు బిగించేసేయాలి. చూడండి, మొత్తం కంప్లీట్గా ఫిట్ చేసేసాను. సేమ్ యాజ్ it is అది ఎలా ఉందో అలా అయితే ఫిట్ చేసుకోవాలి. ఇవి టచ్ అవ్వకపోతే మనం కొంచెం ఇది ఇలా జరిపేసుకొని స్క్రూలు టైట్గా బిగించేసుకుంటే ఓకేనండి, సెట్ అయిపోతుంది. ఇవి ఏదైనా తగలలేదంటే ఇవి లూజ్ అయితేనే తగలవు. 5 కంప్లీట్గా మంచిగా ఉన్నాయి కాబట్టి టచ్ అవుతుంది చూడండి. ఇలా టచ్ అవ్వాలి, ఏదో అయినా కొంచెం టచ్ అయినా పర్లేదు. ఇక్కడ ఫిట్ చేసేసుకోవాలి. నేను ఆల్రెడీ వేసేసాను కాబట్టి కొత్తగా అయితే వేయలేదు. ఈచ్ వన్ 10 రూపీసేనండి. ఇది ఓన్లీ 60 రూపీస్. బయటికి వెళ్తే 200-300 కంపల్సరీ పెట్టాలి. మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు ఎవరైనా ఈజీగా. ఇంకా అయిపోయింది కదా, ఈ స్క్రూలు బిగించేసుకుంటే ఇంకా అయిపోతుంది. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయి. మొత్తానికైతే అంత కంప్లీట్ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please support me. ఓకేనా, thank you.